మదనపల్లిని జిల్లా చేయాలని చెప్పి, మదనపల్లిని జిల్లా చేయాలని చెప్పి బహుజన సమాజ్ పార్టీ, అదేవిధంగా అప్పుడున్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు అయితేనేమి, కుల సంఘాలు, ప్రజా సంఘాలు అనేక ఉద్యమాలు చేసినాయి మదనపల్లి కేంద్రంగా. దీనికి తల ఒగ్గినటువంటి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు కావచ్చు, అదేవిధంగా తన తనయుడు లోకేష్ బాబు మదనపల్లికి విచ్చేసిన సందర్భంగా మదనపల్లిని మేము జిల్లా చేస్తామని చెప్పి వాళ్ళు మాట ఇవ్వడం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు రాజకీయాలకు వెన్నుపోటుదారుడు అని చెప్పి మరొక్కసారి ప్రూవ్ చేసుకున్నాడు. దానికి అసలు సిసలైనటువంటి ఆధారాలు ఏంటంటే, నిన్నటి రోజున రాజంపేటలో మీటింగ్ పెట్టినటువంటి చంద్రబాబు నాయుడు నిన్న మాట్లాడుతా మేము రాజంపేటను జిల్లా కేంద్రంగా ప్రకటిస్తామని చెప్పి రాజంపేట జిల్లా చేస్తామని ప్రకటిస్తా ఉన్నాడు. అంటే చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నా, ఈ రోజు రాజంపేటను జిల్లా చేస్తారు, రాయచోటను జిల్లా చేస్తారు, మదనపల్లిని జిల్లా చేస్తారు. మీరు ఏ ఊరికి పోతే ఆ ఊరినంతా కూడా జిల్లా చేస్తామని చెప్పి మాట్లాడడం నిజంగా చాలా సిగ్గుమాలిన చర్య. నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. నేను ప్రజలందరికీ కూడా, ఏదైతే మదనపల్లి నియోజక ప్రజలందరికీ కూడా నేను పిలుపునిస్తా ఉన్నా, తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ఇవ్వకుండా మోసం చేసింది. తెలుగుదేశం పార్టీ జిల్లా ఇస్తామని చెప్పి మదనపల్లిలో చెప్పింది, రాజంపేటలో ఇస్తామని చెప్పి రాజంపేటలో చెప్తా ఉంది, రాయచోట్ల ఇస్తామని చెప్పి రాయచోట్ల చెప్తా ఉంది. ఒక జిల్లాని మూడు జిల్లాలుగా మీరు ఒక ఊరిని ఒక జిల్లా చేసే విధంగా ఉన్నారు. కాబట్టి తెలుగుదేశం పార్టీని ఓడించాల్సిందే, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించాల్సిందే. మదనపల్లి జిల్లా పట్ల చిత్తశుద్ధిగా ఉన్నటువంటి ఇప్పుడున్న రాజకీయ పార్టీలో బహుజన్ సమాజ్ పార్టీ కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీని బలపరచాల్సిందిగా సవినయంగా కోరుకుంటున్నాం. జై భీమ్, జై భారత్, జై bsp.